అయితే సంచలన వ్యాఖ్యలు చేశాడండి. ఏదైతే mega family versus Allu family అన్నట్టుగా తయారైందో, పుష్ప టూని బాయ్కాట్ చేయాలని అయితే మెగా ఫ్యాన్స్ అంటున్నారు. దాని గురించి ఆయన సమర్థించుకుంటూ వచ్చి ఆ పుష్పని ఎవరు ఆపలేరు, అలానే అల్లు అర్జున్ ఎవరు ఆపలేరు, ఆయన ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడు, ఎవరు ఆపలేరు, మీరు అతని మీద కుట్ర చేయాలనుకుంటే మేము అండగా ఉంటాం అని అయితే అల్లు అర్జున్కి సపోర్ట్గా అయితే మన అంబటి రాంబాబు మాట్లాడడం చూసాం. ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుంటారు, చిన్న లొసుగు దొరికిందంటే ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ తీసుకుంటారు. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, అది ఎవరో కొంతమంది మెగా ఫ్యాన్స్లో కొంతమంది ఇలా ఇరిటేషన్ పీపుల్ అయితే చేస్తూ ఉంటారు. నలిసి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనమే చెడ్డ అయ్యేది తర్వాత చూడాలి. ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ సపోర్ట్గా అయితే ఆయన అయితే మాట్లాడుతున్నాడు. నెగిటివ్ ట్రోల్స్ అనేది జరుగుతుంది నిజంగా అనేది వాస్తవం, దాన్ని మనం తప్పట్టడానికి లేదు. ఎవరో కావాలని అయితే అల్లు అర్జున్ పైన అయితే నెగిటివ్ అయితే స్ప్రెడ్ ఎక్కువ చేస్తూ ఉన్నారు. చూడాలి, ఆ పుష్ప టూ తోటి ఏదైనా సమాధానం చెప్తాడేమో. అలానే మళ్ళీ తర్వాత గేమ్ చేంజర్ రాబోతుంది, దాని మీద కూడా ప్రెషర్ ఉంటుంది. ఒకవేళ ముందుకంటే ఇది బాగా హిట్ అయిందంటే, అది యావరేజ్ ఆడిందంటే మటుకు అప్పుడు ఇంకా చాలా పెద్ద రచ్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు అయితే ఇంకా సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఎన్టీఆర్ సినిమా ఏదైతే దేవర ఉందో దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారని అయితే ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే టీడీపీ వాళ్ళకి మన ఎన్టీఆర్కి పడదు కాబట్టి అది చెప్పే ప్రయత్నం చేశాడు. అలానే మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పడట్లేదు కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకొని ఈ రెండు విషయాలను అయితే కాంట్రవర్షియల్గా చేయాలని అయితే ఆయన అయితే అలాంటి విషయాలు అయితే మాట్లాడడం చూసాం. ఓవరాల్గా అంబటి రాంబాబు చెప్పింది వాస్తవమా అవాస్తవమా అని పక్కన పెట్టేస్తే ఫ్యాన్స్ అయితే జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. మనం అనవసరంగా దాని గురించి ఎక్కువ రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. రేపొద్దున ఐదో తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా బాగుందంటే మటుకు ఎవరు ఆపలేరు, పెద్ద హిట్ అవుతుంది. సినిమా యావరేజ్ ఉన్నా కూడా అది పెద్ద హిట్ అవుతుంది, ఎందుకంటే దాని మీద అంత బజ్ ఉంది కాబట్టి. నాకు తెలిసి స్టార్టింగ్ నాలుగు రోజులు కలెక్షన్లు వేరే లెవెల్ వస్తాయి. మనం కలికి చూసాం కదా, ఒక చిన్న పాజిటివ్ టాక్ వస్తే ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో కలికి. అలానే దేవర కూడా మీరు ఫస్ట్ మూడు నాలుగు రోజులనే వంద కోట్లు వంద కోట్లు రావడం చూసాం. ఆ తర్వాత సినిమా డల్ అయిపోవడం చూసాం. కాబట్టి స్టార్టింగ్ పెద్ద హీరోలకి స్టార్టింగ్ ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. మరి పుష్పలో దమ్ముందంటే మటుకు వేరే లెవెల్ వెళ్తుంది. మరో వెయ్యి కోట్ల సినిమా అయితే ఈజీగా చూస్తాం మనం. చూద్దాం మరి ఏం జరగబోద్దో. అలానే అల్లు అర్జున్ కూడా చాలా ఆశలు పెట్టుకున్నాడు, ఇది పెద్ద నెంబరే చూడబోతుందని అయితే ఆయన అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశాడు. మీరు ఇంతకుముందు ఎప్పుడు చూడని ఒక నెంబర్ అయితే వస్తుంది అయితే ఆయన అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. చూద్దాం మరి, ఇలాంటి చిన్న చిన్న కాంట్రవర్సీలు సహజమే. వాళ్ళ మధ్యలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధల్ని క్యాష్ చేసుకోవాలని అయితే చాలామంది ట్రై చేస్తున్నారు. అందులో నువ్వు వైసీపీ కాబట్టి ఇంకా ఎక్కువ అయితే క్యాష్ చేసుకుని ట్రై చేస్తుంది. చూద్దాం మరి.